హాయ్ అండి, నమస్తే. నేను మీ Shiva. Welcome to Varahi Cooking and D I Y. ఈరోజు రెసిపీ వచ్చేసి నా స్టైల్లో నేను గుత్తి వంకాయ ఎలా చేస్తున్నానో చూపిస్తున్నాను. తప్పకుండా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దానికి ముందుగా హాఫ్ కిలో వంకాయలు తీసుకుని లేతవి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక కడాయి పెట్టి దాంట్లో వన్ బై త్రీ కప్ పల్లీలు వేసి అవి ఒక మూడు నాలుగు నిమిషాలు వేగిన తర్వాత దాంట్లో వన్ బై త్రీ కప్ నువ్వులు, వన్ బై త్రీ కప్పు ధనియాలు వేసి చక్కగా మంచి అరోమా వచ్చేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో కుక్ చేసుకోండి. ఇప్పుడు పొయ్యి ఆఫ్ చేసేసి రెండు టేబుల్ స్పూన్లు జీలకర్ర, రెండు టీ స్పూన్లు ఉప్పు వేసి కల్లుప్పు వేసి కలపండి. జీలకర్రకి మనకు ఆ వేడి చాలండి, వేగిపోతుంది, అందుకని పొయ్యి ఆఫ్ చేయాలి. ఇప్పుడు అదంతా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని చల్లారనివ్వండి. ఇప్పుడు దాంట్లోనే కొంచెం ఆయిల్ వేసి ఎండుమిరపకాయలు ఒక పది నుంచి పదిహేను మీరు తినే కారాన్ని బట్టి వేసి ఒక మూడు నిమిషాలు ఫ్రై చేసుకోండి. నేను మిరపకాయలు వచ్చేసి బాడిగ మిర్చి తీసుకున్నాను, కాశ్మీరీ చిల్లీ అంటారు కదా అది. ఇప్పుడు ఆ మిరపకాయలు కూడా పక్కన పెట్టేసుకుని పచ్చి కొబ్బరి వన్ బై త్రీ కప్పు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. కొంతమంది ఎండు కొబ్బరి యూస్ చేస్తారు, నేను మాత్రం పచ్చి కొబ్బరి యూస్ చేస్తాను. చల్లారిన తర్వాత అన్నీ మిక్సీ జార్లోకి వేసి చక్కగా పౌడర్ చేసుకోవాలి మెత్తగా. ఇదిగో ఇలా అండి. ఈ పౌడర్ వచ్చేసి మీకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ ఉంటుంది. మీకు పౌడర్ రెడీ ఉంటే గుత్తి వంకాయ చాలా ఈజీగా వండేసుకోవచ్చు. చాలామంది పెద్ద పని అనుకుంటారు, కానీ చాలా ఈజీగా కుక్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఆరిపోయినాక ఇలా పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మూడు ఉల్లిపాయలు, మూడు టమాటాలు, రెండు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు, ఒక మూడు పచ్చిమిర్చి వేసి మెత్తగా పేస్ట్ చేసుకోండి. కొంతమంది చింతపండు పులుసు యూస్ చేస్తారు, కానీ మసాలాలు చింతపండు పులుసు రెండు కలిపి యూస్ చేస్తే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి అంత మంచిది కాదు. మెత్తగా పేస్ట్ అయిన తర్వాత ఇప్పుడు దా మూకుట్లో ఆయిల్ వేసి దాంట్లో ఆవాలు వేసి చిటపటలాడిన తర్వాత కరివేపాకు వేసి మనం రెడీ చేసుకున్న పేస్ట్ కూడా వేసేసి ఆ జార్లోనే కొంచెం వాటర్ యాడ్ చేసేసి ఒక హాఫ్ కప్పు తొలిపి పోసేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలిపేసి మూత పెట్టేయండి. మనము ఆ వంకాయలు రెడీ చేసుకునే లోపల, స్టఫ్ చేసుకునే లోపల అది మగ్గిపోతుంది, ఆయిల్ అంతా బయటకు వచ్చి ఉంటుంది. ఇప్పుడు వంకాయలని ఇక్కడ మధ్యలో నేను చూపిస్తున్నట్టు కట్ చేసుకోండి. లేత వంకాయలు తీసుకోండి. ఈ పౌడర్లో ఒక టేబుల్ స్పూన్ వెన్న, ఇంట్లో చేసిన వెన్న అండి. మీకు ఆ పౌడర్ ఎక్కువ అవుతుంది అనుకుంటే మీకు ఎంత పౌడర్ కావాలో అంత పౌడర్లోనే వెన్న కలుపుకోండి. నేనైతే అంతా యూస్ చేసేస్తున్నాను కాబట్టి అంతా కలిపేస్తున్నాను. ఇప్పుడు అంతా స్టఫ్ చేసుకోవాలి వంకాయల్లోకి. స్టఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనకి ఇందాక పొయ్యి మీద వేసుకున్న పేస్ట్ కూడా మగ్గిపోయి ఆయిల్ అంతా బయటకు వచ్చి ఉంటుంది. ఇదిగోండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు వంకాయలు పెట్టేసుకోవడమే. స్టఫ్ చేసుకున్న వంకాయలు పెట్టేసి పైనుంచి మిగిలిన పౌడర్ మొత్తం వేసేసేయాలి. ఈ కర్రీ వచ్చేసి మీకు చపాతీ, రొట్టి, అన్నం దేంట్లోకైనా బాగుంటుందండి. ఒకసారి కలిపి నిదానంగా మూత పెట్టేసండి ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లోనే. ఇప్పుడు వంకాయలు మగ్గి కొంచెం కలర్ చేంజ్ అయినప్పుడు ఒక రెండు కప్పులు వాటర్ పోసి మళ్ళీ ఒకసారి అంతా కలపాలి.
ఇప్పుడు ఈ స్టేజ్లో మనకు ఉప్పు ఏమన్నా పడితే కనుక మళ్ళీ కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవాలి. కలర్ చూసారా ఎంత బాగుందో, మనకి ఇంకా కుక్ అయిన తర్వాత ఇంకా మంచి కలర్ వస్తుందండి. ఒక fifteen to twenty minutes cook చేసుకుంటే మనకు ఆయిల్ అంతా బయటకు వచ్చి కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఒకసారి తిప్పాలి మధ్య మధ్యలో, అలాగే వదిలేస్తే కింద అంటుకుపోతుంది. ఇంకొక టూ మినిట్స్ కుక్ చేసుకుంటే చాలు, కర్రీ రెడీ. ఇదిగోండి రెడీ అయిపోయింది. ఇప్పుడు పైనుంచి కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే గుమగుమలాడే గుత్తి వంకాయ రెడీ అయిపోయిందండి. వెజిటేరియన్స్కి అయితే చాలా ప్రాణం ఇది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.